ఏపీలో ఎన్నికలు రాజకీయ నాయకులకు ఒక ప్రవసంగా మారిపోయినాయి. అధికారంలో ఉన్న పార్టీలదే హవా. అధికారాన్ని అడ్డం పెట్టుకొని నయాన్నో భయాన్నో ప్రత్యర్థుల్ని దారికి తెచ్చుకోవడం రాజకీయ సాంప్రదాయంగా మారిపోయింది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో. ఆంధ్రప్రదేశ్ అనేసి కాదు, ప్రతి రాష్ట్రంలోనే ఇలానే ఉంటాయేమో మేబీ, కానీ ఆంధ్రప్రదేశ్లో ఈ మధ్యకాలంలో ఇవి ఎక్కువైపోయినాయి. అందుకే ప్రజాస్వామ్యం, పౌరుల స్వేచ్ఛ, ఓటు వజ్రాయుధం, ప్రజలే దేవుళ్ళు లాంటివన్నీ కూడా వినసొంపుగా లేవు. వినసొంపుగా ఉంటాయేమో తప్ప ఆచరణ విషయానికి వస్తే మాత్రం అవి ఒక పెద్ద క్వశ్చన్ మార్కే. ఇంతకంటే ఎన్నికల ప్రక్రియ దిగజారదు అనేసి అనుకున్నప్పుడల్లా కూడా అబ్బే ఇంకా పాతాళం ఉందని చెప్పేసి నాయకులందరూ కూడా రుజువు చేస్తూనే ఉండారు. ప్రజాస్వామ్యం కూని అనేసి నిస్సహాయుల నోట వింటూనే ఉంటాం. అందుకే స్థానిక సంస్థల పదవులను కూడా నామినేటెడ్ పదవుల కింద చేరిస్తే అధికారంలో ఎవరుంటే వాళ్ళ నాయకులకే అవి సొంతం చేసుకోవచ్చు కదా, ఎవరికి నచ్చిన వాళ్ళకి వాళ్ళకి ఇచ్చుకోవచ్చు కదా. దానికోసం ఎందుకు ఎలక్షన్లో ప్రత్యర్థులను పట్టుకొని జైల్లో వేయడాలు, వాళ్ళ కొంపలు కూల్చడాలు, వాళ్ళ భయభ్రాంతులకు గురి చేయడాలు అవసరమా? ఇంకేమైనా మాట్లాడితే బుల్డోజర్ అంటారు. బుల్డోజర్ రావాలా లేక మీరు మా పార్టీలోకి వస్తారా అనే బెదిరింపుల్ని ఎదుర్కోవాల్సిన పరిస్థితి వచ్చేసింది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో. గత కొద్ది రోజుల నుంచి చూస్తున్నాం, కూటమి ప్రభుత్వం ఇదే వ్యవహారం నడిపిస్తుంది. రేపు రాష్ట్ర వ్యాప్తంగా డిప్యూటీ మేయర్లు, మున్సిపల్ చైర్మన్లు, వైస్ చైర్మన్ల స్థానాలకు ఉప ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ నేపథ్యంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తమ కార్పొరేటర్లకి అదేవిధంగా కౌన్సిలర్లకి విప్ కూడా జారీ చేసింది. విప్ ధిక్కరిస్తే అనర్హత వేటు తప్పదని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హెచ్చరికలు కూడా ఇచ్చేసింది. తిరుపతి, నెల్లూరు, ఏలూరు కార్పొరేషన్లో డిప్యూటీ మేయర్లను, అదేవిధంగా నందిగామ, హిందూపురం, పాలకొండ మున్సిపాలిటీలో చైర్మన్లను, బుచ్చిరెడ్డిపాలెం, నూజివీడు, తుని, పిడుగురాళ్ల మున్సిపాలిటీలో వైస్ చైర్మన్ను ఎన్నుకోబోతున్నారు. అయితే ఈ ఎన్నికలు ఎలా జరుగుతాయో పెద్దగా ఆలోచించాల్సిన అవసరం అయితే ఉండదు. అధికారం ఎవరి చేతుల్లో ఉంటే వాళ్ళ వశమే అవుతాయని చెప్పేసి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన పని లేదు. ఇందుకోసం ఏం చేయడానికైనా సరే అధికార పార్టీ వెనుకాడదు. దానికి ఎన్నో ఉదాహరణలు చెప్పుకోవచ్చు, మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. కానీ వన్ ఆర్ టూ ఎగ్జాంపుల్స్ అయితే చెప్పుకోవచ్చు. నిన్నటికి నిన్న తిరుపతిలో Y S R Congress party deputy mayor అభ్యర్థి శేఖర్ రెడ్డి ఆయన ఆస్తులపైకి బుల్డోజర్ను పంపి ఆయన తెలుగుదేశం పార్టీలో చేర్చుకున్న ఆయన అందరికీ కూడా తెలిసిందే. ఒక తిరుపతి అనేసే కాదులే, రాష్ట్ర వ్యాప్తంగా ఇదే రకమైన ఉంటే ప్రజాస్వామ్యం ప్రజ్వరిల్లుతుంది. అందుకే ఎన్నికల పేరుతో అనవసరంగా డబ్బులు బొక్క పెట్టుకోవడం ఎందుకు, ప్రజాధనాన్ని వృధా చేయడం ఎందుకు, ప్రత్యర్థుల ఆస్తుల్ని ధ్వంసం చేయడం ఎందుకు, అలాంటివి ఏమీ లేకుండా ఆ పదవులను కూడా నామినేటెడ్ పదవుల్లాగా అధికారంగా అధికారికంగా చేసుకుంటే సరిపోతుంది కదా. ఎందుకు డబ్బులు మళ్ళీ ఎలక్షన్ అని చెప్పేసి పోలీస్ వ్యవస్థ ఇంకా ఆఫీ అందరి అధికారులంతా కూడా ఒక కూర్చొని పెట్టి ఇంకేదో ఇంకే అంత డబ్బులు ఖర్చు పెట్టడం ఎందుకు, ఇంత వ్యవహారాలు ఎందుకు, మళ్ళీ కొట్టుకోవడాలు, తన్నుకోవడాలు, బుల్డోజర్లు పంపించడాలు, కిడ్నాప్ చేయడాలు, వాళ్ళని మళ్ళీ వీళ్ళ అధీనంలో తీసుకోవడాలు, బుల్డోజర్లు పంపి వాళ్ళ కొంపలు కూల్చడాలు, వాళ్ళ ఇంట్లో కూలదోల్చడాలు, ఇవన్నీ కూడా అవసరమా? అన్నీ పక్కన పెట్టేసి వీటిని కూడా నామినేటెడ్ పదవుల్లాగా అమ్మేసుకుంటే సరిపోయా. ఎవరికి ఇష్టం వచ్చిన పదవి వాళ్ళకి ఇచ్చుకోవచ్చు, ఎవరికి కావాలంటే వాళ్ళు తీసుకొని పోతా ఉండొచ్చు. అధికార పార్టీదే హవా అన్నట్టు చేసుకోవచ్చు కదా. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం చేస్తున్నది అదే వ్యవహారం.